పవిత్ర తులసిమాత భూలోకంలో ఎందుకు జన్మించింది? ఒకవేళ జన్మించినా శంఖచూడుడి వంటి రాక్షసుడికి భార్య ఎందుకు అయింది? ఆమె యొక్క పాతివ్రత్య ధర్మాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఎందుకు భంగపరిచాడు? ఇతర మతస్థులు విమర్శిస్తున్నట్టు నిజంగా ఆమెని మోసం చేశాడా? ఆమె ధర్మాన్ని భంగపరిచాడా లేదా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే తులసి కథ పూర్తిగా తెలియాలి. ఇంతకు ముందు తులసి కథ మీరు చూడకపోతే గత వీడియోల లింకులు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. అలాగే వేదవతి ఎవరు? సీతకు ఛాయనా లేకపోతే వేదవతి వేరేనా? ఈ విషయాలు కూడా తెలుసుకోవాలని ఉంటే నా నెక్స్ట్ వీడియోలు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు మన ఛానల్ ను subscribe చేయకపోతే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత మందికి విషయం అందుతుంది. అంతేకాకుండా మన సనాతన ధర్మ పరిరక్షణలోను హైందవ పురాణ రహస్యాలను తెలుసుకోవటంలోనూ మీ వంతు మీరు కృషి చేసినట్టు అవుతుంది. Thank you all. కథలోకి వెళదామా మరి? శ్రీమన్నారాయణుని పరమ భక్తురాలు తులసి గోలోక బృందావనంలో బృందాదేవి అనే పేరుతో శ్రీకృష్ణుని ధ్యానిస్తూ ఉండేది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీకృష్ణుడు ఆమె తన సాన్నిధ్య సంయోగాలకు తప్పిస్తున్నదని తెలుసుకుని ఆమెను తీసుకుని రాసమండలానికి వెళ్ళాడు. వారు సన్నిహితంగా ఉండగా రాసేశ్వరి అయిన రాధిక చూసి తన అనుమతి లేకుండా రాసమండలంలో శ్రీవారితో రాసవిహారం చేస్తున్నందుకు ఆమెపై కోపించి భూలోకంలో మానవకాంతవై పుట్టి పడి ఉండమని శపించింది. శ్రీకృష్ణుడు తులసిని ఓదార్చి, నా అంశావతారమైన చతుర్భుజ నారాయణుడు నీకు భర్తగా కాగలడు, నీవు భారత భూమిలో పుట్టి తపస్సు చెయ్యి అని చెప్పి వెళ్లిపోయాడు గోవిందుడు. రాధికాదేవికి భయపడి వెంటనే తన దివ్య దేహాన్ని చాలించి గోలోకాన్ని విడిచి భూమిపై పుట్టాలని నిర్ణయించుకున్నది తులసి. ఇదిలా ఉండగా సుధాముడు గోలోకవాసి, శ్రీకృష్ణునికి పరమ ఇష్టుడు. నిరంతర Krishna ధ్యానం వల్ల దాదాపు Krishna రూపాన్ని సంతరించుకున్నట్టు మహా తేజస్సుతో ఉండేవాడు. గోలోకంలో కృష్ణుని అంటిపెట్టుకునే ఉండేవాడు. అతను బృందాదేవిని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఆమె పట్ల అంతులేని అనురాగాన్ని పెంచుకున్నాడు. కాని రాసేశ్వరి అయిన రాధికకు భయపడి తన మనసు విప్పలేదు. ఒకనాడు కృష్ణునితో కలిసి గోలోక రాసమండలంలో సుధాముడు విహరిస్తూ ఉండగా తపస్సు చేసుకుంటున్న బృందాదేవి అతని మదిలో మెదిలింది. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఆ విషయం గ్రహించి తప్పకుండా తులసి నీకు భార్య కాగలదని మనసులోనే ఆశీర్వదించి నవ్వుకున్నాడు. తథాస్తు అన్నాడు. ఒకనాడు శ్రీకృష్ణుడు రాసమండలంలో తాను ప్రాణాధికంగా ప్రేమించే విరజాదేవితో కలిసి ఉండగా రాధిక వచ్చింది. రాధిక రాకను గ్రహించిన గోవిందుడు తాను తప్పుకున్నాడు. ఒంటరిగా మిగిలిపోయిన విరజను చూసి రాధిక కోపంతో నదివై భూలోకంలో ప్రవహిస్తూ ఉండు అని శపించింది. రాధిక వెదుకుతూ వచ్చి సుధాముడితో సరస సంభాషణ చేస్తూ ఉన్న కృష్ణుణ్ణి చూసి ఇలా ప్రతిసారి మాయ చేస్తావు అంటూ నిష్ఠూరంగా నిందించటం మొదలుపెట్టింది. కృష్ణుని పట్ల అంతులేని భక్తి, గౌరవం, ప్రేమ ఉన్న సుధాముడు అది భరించలేక రాధికను కూడా తన చూపుడు వేలు చూపి బెదిరిస్తూ దూషించసాగాడు. భరించలేని కోపావేశాలకు లోనైన రాధాదేవి ఇతన్ని బయటికి నెట్టివేయండి అంటూ చెలికత్తెలను ఆజ్ఞాపించింది. చెలికత్తెలు అతన్ని పట్టి బలవంతాన నెట్టివేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా కోపంతో సుధాముడు అందిన వారిని అందినట్టు కొట్టడం మొదలుపెట్టాడు. అది చూసిన రాధిక మరింత కోపంతో రెచ్చిపోయి భూమిపై దానవ జన్మ ఎత్తు అంటూ శపించింది. వెంటనే సుధాముడి కోపం చల్లబడింది. వారిని వదిలి వెళ్లలేక కళ్ళనీళ్లతో వెనుదిరిగి చూస్తున్న సుధాముడిని చూడగానే రాధాదేవి కోపం కూడా కరిగిపోయింది. హృదయం కరిగి కన్నీరైంది. సుధామా అంటూ చేయి జాపింది. గోవిందుడు ఆమెను వారిస్తూ ఓదారుస్తూ, radha బెంగపడకు, నీ శాపాన్ని అనుభవించి సుధాముడు అరక్షణంలో తిరిగి గోలోకం రాగలడు అన్నాడు. గోలోకంలో అరక్షణం అంటే భూలోక కాలగమనంలో ఒక మన్వంతరం అన్నమాట. ఆ కారణంగా సుధాముడు శంఖచూడుడిగా దానవ వంశంలో జన్మించినప్పటికీ నారాయణ అంశగానే ఉన్నాడు. పైగా మహామహిమాన్వితమైన నారాయణ కవచము మెడలో నిరంతరం ధరించడం వల్ల గొప్ప తేజోరూపంతో ఉండేవాడు. ఇదిలా ఉండగా ధర్మధ్వజుడు మాధవీదేవి అనే పుణ్య దంపతులకు సాక్షాత్తు లక్ష్మీ లక్షణాలతో జన్మించింది తులసి. సౌందర్య సంస్కారాలలో తుల అంటే సాటి ఎవరూ లేనిది కనుక ఆమెకు తులసి అని నామకరణం చేసి అపురూపంగా పెంచారు ఆ దంపతులు. నిరంతర హరినామ ధ్యానంలో జరిగిపోని యవ్వన సౌందర్యంతో వేల వేల సంవత్సరాలు తపస్సు చేసింది తులసి. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. నీకు తెలియనిది ఏమున్నది? నాకు శ్రీహరే భర్తగా కావాలి అన్నది. చతుర్భుజ నారాయణుడు భర్తగా లభిస్తాడని నీకు వరం ఉంది కదా, దానినే పొందుతావు అన్నాడు బ్రహ్మ. కాని తులసి నాకు ద్విభుజ నారాయణుడే భర్తగా రావాలి. గోలోకంలో నాకు శృంగారభంగం అయింది, ఆ విషయం నీకు తెలుసు కదా, అందుకే నేను అసంతృప్తిగా ఉన్నాను, కనుక నాకు అతనినే భర్తగా పొందే వరం ఇవ్వు అంది. దానికి బ్రహ్మ, అయితే నారాయణ తేజోవిరాజి అయిన శంఖచూడుడిని నీవు వివాహం చేసుకుని సుఖంగా ఉండు అని చెప్పి వెళ్లిపోయాడు. అసలు కథ ఇక్కడే మొదలైంది. మీకు పూర్తిగా కథ అర్థం కావాలన్నా, ఇతర మతస్థులకు ఖచ్చితంగా సూటిగా సమాధానం చెప్పగలగాలి అన్న కథ పూర్తిగా వినండి. గత జన్మ బంధాలతో కూడిన కార్యకారణాలు, దైవానుగ్రహ సంబంధాలు జన్మ జన్మలుగా తప్పక అనుభవించి తీరాలి అని మన 18 పురాణాలే కాక వేదాలు కూడా నొక్కి వక్కాణించాయి, నిరూపించి చూపించాయి. ఇది ఇతర మతాల వారికి లేని జ్ఞానం కాబట్టి వాళ్ళు నోటికి వచ్చినట్టు వాగుతారు. తులసి శంఖచూడులు వివాహం చేసుకున్నారు. అనేక వేల సంవత్సరాలు ఆనందంగా గడిపారు. భర్తని నారాయణ స్వరూపంగా భావించి పతివ్రత ధర్మాలను పాటించింది తులసి. తులసి పాతివ్రత్య కారణంగా శంఖచూడుడికి విజయం తప్ప ఓటమనేదే లేదు. ముల్లోకాలను అల్లల్లాడించాడు శంఖచూడు. దేవదానవ సంగ్రామం మొదలైంది. తులసీదేవి పాతివ్రత్య మహిమ మహాదేవుడు త్రిశూలానికి కూడా శక్తి తగ్గిస్తూ వచ్చింది. విష్ణుమూర్తిని వేడుకోక తప్పలేదు దేవతలకి.
విష్ణువు వెంటనే తన కర్తవ్యాన్ని మొదలుపెట్టాడు. శంఖచూడుడి మెడలో నారాయణ కవచం ఉన్నంత వరకు తులసి ఆత్మజ్ఞానం దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంటుంది. వెంటనే యుద్ధభూమికి వృద్ధుడి రూపంలో వెళ్లి నారాయణ కవచం దానంగా ఇవ్వమని అడిగాడు నారాయణుడు. భూలోకంలో అతని సమయం పూర్తయిందో ఏమో, దానివల్ల వెంటనే తీసి ఇచ్చాడు శంఖచూడు. అది తన మెడలో ధరించి భూలోకం చేరుకున్నాడు చతుర్భుజుడైన నారాయణుడు. తులసి దగ్గరికి చేరగానే శంఖచూడుడి వలె తన రూపాన్ని పూర్తిగా మార్చుకున్నాడు నారాయణుడు. తన భర్త శంఖచూడుడే అని నమ్మి అతనికి సేవలు చేసింది. ఏ విధంగానూ ఆమె అనుమానపడలేదు. కారణం భూలోకంలో వారి సమయం పూర్తి అయి ఉండవచ్చు. అంతేకాక శ్రీకృష్ణుడు గోలోకంలో సుధాముడికి తులసిని భార్యగా పొందాలి అనే వరం ఇచ్చి ఉన్నాడు కనుక ఆ వరం యొక్క సమయం కూడా ముగిసింది అని గ్రహించిన చతుర్భుజ నారాయణుడు తులసికి ఇచ్చిన వరంగా ఆమెకు శ్రీమన్నారాయణుని సాంగత్య సుఖం పూర్తిగా పొందే వరం కూడా అనుభవించే సమయం సందర్భం వచ్చిన కారణంగా ఆమెకిచ్చిన వరం ఫలింపచేయడానికే ఆమెతో సంగమించాడు. అంతే తప్ప తప్పుగా కాదు, తప్పుడు ఆలోచనలతోనూ కాదు. ఆ విధంగా సుధాముడు తులసి రాధికా శాపం వల్ల భూమిపై పుట్టి గోవిందుని వరం వల్ల శాప విముక్తులైనారు. ఆ వచ్చింది తన భర్త కాదని సాక్షాత్తు చతుర్భుజుడైన విష్ణువే అని తెలిసి కూడా తన పాతివ్రత్యం భంగం అయిన కారణంగా శిలవైపొమ్మని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శపించగలిగింది తులసి. అంటే ఆమె పాతివ్రత్య మహిమను మనం అర్థం చేసుకోవాలి. దేవతలు, ఋషులు వీరి యొక్క శాపాలు వరాలు భూలోక కళ్యాణ కారకాలేనని, మానవులు ధర్మం తప్పి వర్తిస్తే వచ్చే పరిణామాలను మానవ మనుగడ వికాస దిశగా మార్గనిర్దేశం చేసే నిమిత్తం మాత్రమే దేవతామూర్తులు దివి నుండి దిగి భూమిపై అవతరించి ధర్మబోధ చేస్తారని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి దేవతామూర్తుల అవతార అంతరార్థాలను గ్రహించి ఆరాధించి తరించాలే తప్ప విమర్శించి పాపం మూటగట్టుకోకూడదు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.